హాయ్ ఫ్రెండ్స్, మేము మీ GIRIJAN samskruthi o mala channel నుంచి అయితే మాట్లాడుతున్నాం. మా గ్రామము నుండి సుమారుగా 3 నుండి 4 కిలోమీటర్ల దూర ప్రాంతంలో అయితే ఎవరికి అంతుచిక్కని రహస్యమైన గుహలైతే ఒకటి ఉంది. మాయగారు, మేము చిన్నప్పటి నుంచి కథలు కథలుగా వింటున్నటువంటి ఆ గోడపార్ గుహలు అనేది ఏ విధంగా ప్రసిద్ధి చెందింది?
పూర్వము అప్పుడు పెద్ద టైంలో అది దేవ చేసిన మన గోడపార్. అందులోనూ మన పెద్దలంతా కూడి ఆదివారం రోజు కొబ్బరి పండు, పువ్వులు, ఊదొత్తులు, ఓకే, కుంకుమ పట్టుకొని గుహాల దగ్గర వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టి, కొబ్బరి కొట్టి, ఆ టైంలో మన ఫోటోగ్రాఫ్ తీసుకుని రావచ్చు, లోపల కూడా చూడవచ్చు.
ఫ్రెండ్స్, మేమైతే చాలా పైకి అయితే వచ్చేసాం చూడండి. మేమైతే చాలానే అలసిపోయాము చూడండి. మా తమ్ముడు వెనకాల ఉన్నవాడు మా కెమెరామెన్ చూడండి. ఇంకైతే చాలానే మేమైతే వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే మా రాఖీ గాడు అయితే ఉన్నాడు చూడండి, ఇదిగో చూసారు కదా. మేమైతే రాఖీని అయితే తోడుగా అయితే తీసుకొచ్చాము. Come on Rakhi, let's go.
అరే రాఖీ, దారా. అన్నయ్య, ఏంటి? జారిపోతా, జాగ్రత్త ఎక్కన్నయ్య. అమ్మా. అమ్మా. ఇంకెంత దూరం వెళ్ళాలి అన్నయ్య?
Wonderful places. Friends, మాకైతే చాలానే దాహం వేసేసింది. చాలా దూరం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, బాగా కష్టమైపోతుంది. నీరు తేరా తమ్ముడు. ఫ్రెండ్స్, మాకైతే చాలా హాయిగా ఉంది, ఎందుకంటే ఇప్పుడైతే మేమైతే వాటర్ని తాగాం కాబట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఆ పైకి అయితే వెళ్ళబోతున్నాం చూడండి. తమ్ముడు, నీళ్ళున్నాయా? ఫ్రెండ్స్, మేమైతే చాలా దాహానికి అయితే గురయ్యాము చూడండి.
అయిపోయినాయి వాటర్.
అయిపోయా?
అన్నయ్య, చూడు, లోయ ఉంది అక్కడ. వాటర్ ఉంటాయి అక్కడ.
ఫ్రెండ్స్, ఆ లోయ ప్రాంతంలోకి అయితే మేమైతే వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడైతే నీరు దొరకవచ్చేమో మాకు. కాబట్టి ఇక్కడ నుంచి అయితే మేమైతే వేరంగా వెళ్ళిపోవాలి నీరు కోసం అయితే. మేమైతే అటువైపు ఆ పర్వతం వైపు అయితే మేమైతే వెళ్ళబోతున్నాము. ఇక్కడైతే చూడండి ఎంత కూలింగ్ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇదిగో నీరైతే మాకైతే దొరుకుతుందేమో ఇక్కడ. ఇక్కడైతే పశువులు కాపరులు అయితే వచ్చేస్తుంటారు ఇక్కడ. ఈ పొలాన్ని చూడండి ఎంత చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇవి అయితే ఊట నీరే ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటాయి చూడండి. నేనైతే మా తమ్ముడికైతే ఇస్తాను. ఇదిగో తమ్ముడు.
ఫ్రెండ్స్, చూసారు కదా ఏ విధంగా మేమైతే దాహాన్ని తీర్చుకున్నామనేది చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, మేమైతే ఆ దారి గుండా అయితే వెళ్ళబోతున్నాం. చూడండి ఎంత అడవి ఉంది చూసారు కదా. మేమైతే ఏ విధంగా వెళ్ళి ఆ గుహలను అయితే మేము చూపించబోతున్నాం అనేది ఈ వీడియోలో మీరు చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఫ్రెండ్స్, మేము నీరు తాగినా కూడా మాకైతే అలుపు అయితే తగ్గట్లేదు ఫ్రెండ్స్. ఇంకా కొంత దూరం వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉండబోతుందనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాము. మేమైతే సగం దూరం అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే చాలా ఫారెస్ట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే చాలా అడవి అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎత్తైన ప్రాంతంలో అయితే మేమైతే వచ్చేసాము. మా కెమెరామెన్ అయితే అలసిపోయాడు ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముడు అయితే మరీను అలసిపోయాడు. అందుకని ఆ చిన్న చిన్న పనులు చేస్తుండాలి ఊరికి అంటారు పెద్దలు కదా.
చేస్తాం.
బాబాయ్ అక్కడ ఏదో ఉంది బాబాయ్.
ఎట్రా?
అక్కడ ఏదో ఉంది.
వామ్మో ఫ్రెండ్స్, అక్కడైతే గుహల్లాగా ఉంది.
గుహల్లాగా ఉన్నాయి.
అదే అనుకుంటా గుహలే, అదేనా?
ఏం బాబాయ్ తెలియదు.
ఓకే రండి అయితే వెళ్దాం. వావ్, ఒరే ఇక్కడ వర్షం వచ్చినా కూడా తడవంరా. ఎంత బాగుంది చూడండి. అబ్బబ్బబ్బబ్బ, ఎంత బాగుంది. ఇక్కడ పడుకుంటుంటారు నేనైతే, చాలా బాగుంది. వావ్ ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఇలాంటి ప్లేసెస్ కి రావడం నేనైతే ఫస్ట్ టైం అనుకుంటున్నాను.
చాలా చాలా బాగుంది.
చూసారు కదా, ఇక్కడైతే వర్షం వస్తే మాత్రం అస్సలు తడవం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఇక్కడ చూసారు కదా. దీన్ని అయితే ఏమంటారా?
గొర్రెల అంటారండి. ముందు మా ముసలోడు చెప్పాడు అనమాట.
గొర్రెల సాల.
ఇక్కడ ముందు ఆవులు తీసుకొచ్చి ఇక్కడ వర్షం వస్తే ఇక్కడ ఈ లోపల ఉంటారనమాట. ఇక్కడ ముందు చెప్పేవాళ్ళు అక్కడ మాకు కొండకు తీసుకొచ్చి వర్షం వస్తే ఎక్కడ ఉంటారని అంటే ఇక్కడ ఇక్కడ ఉంటామని చెప్పారు.
మేమైతే ఇక్కడ నుంచి అయితే సాహసం చేయబోతున్నాము. అవతల పక్కకి వెళ్ళిపోవాలి. చాలానే లేట్ అయిపోయింది. తమ్ముడు చాలా జాగ్రత్తగా వచ్చా.
సరే, జాగ్రత్త, పడిపోతావు.
నా షూ కూడా బాగా జారిపోతున్నాయి రా, పాతగా అయిపోయాయి కదా, చాలా జారిపోతున్నాయి. ఫ్రెండ్స్ మేమైతే ఎత్తైన ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మీకు వ్యూని చూపిస్తాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే గుహల దగ్గరికి అయితే వచ్చేసాము. పైనుంచి అయితే రంధ్రం అయితే ఉంది ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి. వావ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ నుంచి అయితే దిగట్లేదు. మేమైతే ఇటువైపు నుంచి, కింద వైపు నుంచి అయితే మేమైతే గుహల లోపలికి వెళ్ళబోతున్నాం. రండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా అయితే దిగాలి ఫ్రెండ్స్. కాలు ఏమైనా జారిందా మనకు గుండెలు జారిపోయి రగులుతున్న అగ్ని పర్వతం అయిపోతాం.
అదే చూడు ఒకసారి, అడ్డాకులు ఉన్నాయి.
రే, అడవి అనక అడ్డాకులు ఉంటాయి, బొడ్డాకులు ఉంటాయి రా. మనం పట్టించుకోకుండా ముందు గుహల్ని అయితే చూసేద్దాం రండి, సరేనా? అప్పుడు కాలంలో మన పూర్వీకులు ఈ అడ్డాకుల కోసం, బొడ్డాకుల కోసం పాట పాడుకునేవారు, వింటుండేవి కదా. అడ్డాకు తేమంటే బొడ్డాకు తెచ్చినావురా అని అయితే పాటలు అయితే పాడుకునేవారు. ఎందుకు ఈ విధంగా పాటలు పాడుకునేవారు అయితే, అప్పుడంట ఇలా ఇటువంటి అడ్డాకులు తేరా అంటే మనోడట బొడ్డేకులు తీసుకొచ్చాడు. దానికోసమే అడ్డాకు తేమంటే బొడ్డాకు తెచ్చినాడురా అని ఒక ముసలిది అంట పాడి పాడి చెప్పేదంట. వావ్ తమ్ముడు, ఇదేరా గుహలు చూసావా? యా ఫ్రెండ్స్, మాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా అంటే చాలా. మా ప్రాంతంలో ఉండి కూడా మేము ఇన్ని రోజులు ఇటువంటి గుహల్ని ఎలా మిస్ అయ్యాం ఫ్రెండ్స్, ఎలా మిస్ అయ్యాం. ఇప్పుడైతే పూర్తిగా చూసేద్దామా? రెడీగా ఉన్నారా? Let's go. Wow friends, చూసారు కదా గుహలు ఎలా ఉంది? బయట నుంచి చూస్తే మీకు ఆశ్చర్యంగా ఉంది కదా. మేం లోపలికి వెళ్ళి అయితే ఆశ్చర్యపడతాం.
చూసారు కదా ఇలాగుంది.
బాబా, ఇటువంటి గుహల్ని మనం ఎలా మిస్ అవుతుండేం తమ్ముడు, మనం ఎలా మిస్ అవుతుండేం.
ఇప్పుడు దాకా మిస్ అవ్వలేదు.
ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చూడండి, మేమైతే అక్కడికి వెళ్ళే ముందు అయితే కొన్ని పూజా కార్యక్రమం చేస్తాం, సరేనా? అందరూ చివరి వరకు చూడండి, ఇలాంటి వీడియోస్ మనం చూడాలి. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడైతే కొన్ని పూజా కార్యక్రమం అయితే చేస్తాము. చూడండి, ఇదిగో ఊదవత్తుల్ని వెలిగించు తమ్ముడు. కుంకుమ అయితే ఇక్కడ పెడదాం. పసుపు బియ్యము మనమైతే తీసుకొచ్చాం కాబట్టి ఊరు నుంచి పసుపు బియ్యాన్ని అయితే ఇక్కడైతే పెడదాం, సరేనా? ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేటటువంటి
అగ్గిపెట్టి.
కోడిగుడ్డును మనం ఇచ్చేద్దాం, సరేనా? ఓకే, కొద్దిగా పగలగొట్టి అలా ఉంచేయి. ఇదిగో ఊదవత్తులు వెలిగించు తమ్ముడు. పూజ కార్యక్రమం చేయడం చాలా ప్రాముఖ్యం, ఎందుకంటే మనం తెలియని ప్రాంతంలో వచ్చినప్పుడు కొన్ని ఇక్కడ జీవిస్తున్నటువంటి దేవుళ్ళకి ఇవ్వడం మన హిందూ సాంప్రదాయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మీ జాగ్రత్తకి అయితే నేను చెప్తున్నాను, ఎక్కడికైనా కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా మనమైతే పూజా కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మేమైతే అగ్గుబొద్దులను తయారు చేసుకున్నాము. ఏ విధంగా ఉన్నాయి చూశారు కదా. మనమైతే లోపలికి వెళ్ళబోతున్నాము. మీరందరు సిద్ధంగా ఉన్నారా? రెడీయా? రెడీ. మేము వెళ్తున్నాము. టింగిడి టింగా టింగా రే, టింగిడి టింగా టింగా రే, గుహలకి మేము వెళ్తున్నాం. చూడండి, గుహలకి మేము వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, లోపలికి ఏ విధంగా ఉంది అంటే చీకటి ప్రాంతంలో వచ్చినాగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మౌనంగా నీ ఎదగమని అన్నట్టుగా ఈ గుహలైతే ఉంది ఫ్రెండ్స్. చాలా మౌనంగా ఉంది, చీకటిగా ఉంది. ఇటువంటి ప్రాంతంలో ఏముంటాయో కూడా మీకే తెలుసు ఫ్రెండ్స్. రండి. వావ్, అంధకారంలో, అంధకారంలో మేమున్నాం. ఈ గుహలకైతే మేము ఉన్నాం. మా ఒంట్లో అయితే గూస్ బంప్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చూశారు కదా, కొన్ని కొన్ని శబ్దాలు, ఆ దృశ్యాలు మేము ఈ వీడియోలో చూపిస్తాం. మీరందరూ సైలెంట్గా చూడాలి వీడియో, ఓకేనా? వెళ్దాం రండి. మనమైతే అగ్గిని వెలిగించుకుందాం. అగ్గిని వెలిగించుకొని ముందుకి కొనసాగుదాం, ఓకేనా? మీరందరు సిద్ధంగా ఉన్నారా? రెడీయా? రెడీగా ఉండండి. లక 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 చంద్రముఖి, వదలా బొమ్మలి వదలా. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి చీకటి ప్రాంతంలో మనం వెళ్తుంటే ఏ విధంగా లోయ ఉంది చూడండి, చూడండి ఏ విధంగా ఉంది లోయ, చూసారు కదా. పప్ప. ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడైతే చాలా భయంగా ఉంది. చూసారు కదా, అటు మొత్తం కూడాను మనకు లోయ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇక్కడైతే ఒక రంధ్రాన్ని అయితే ఉంది చూడండి. ఇదిగో చూసారు కదా. భయంకరమైనటువంటి ఇటువంటి గుహలకి వెళ్ళినప్పుడు అరే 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 అని శబ్దాలు వస్తాయి. మనం భయపడకూడదు. ఓకే, అగ్గి అయితే ఆరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ విధంగా తిప్పుతూ తిప్పుతూ వెలిగిస్తాను ఆరినప్పుడు. వా, కన్నాలు అయితే చాలానే ఉన్నాయి చూడండి. వా నాయనా, ఇదేం గుహలరా బాబు, ఈ అమ్మ ఇంత పెద్ద గుహలా? వా, చూడండి ఫ్రెండ్స్, మేమైతే చిన్న అగ్గిరవ్వతో అయితే వచ్చేస్తున్నాము. చాలా పైకి అయితే వచ్చాము. నాకైతే మామూలుగా అడ్జస్ట్మెంట్ లేదు. అబ్బబ్బబ్బబ్బ, ఏ విధంగా ఉందంటే వేడి వేడి దంచేస్తుంది. ఈ అగ్గి ఒకవైపు, ఈ గుహలు ఒకవైపు.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు అయితే చాలానే ఉంది గుహలు అయితే, ఇంకా పైకి అయితే చాలా ఉంది. ఇదిగో చూసారు కదా ఏ విధంగా ఉంది చూడండి. ఇటువంటి ప్లేసెస్కి మీరు కూడా విజిట్ చేయండి. చాలా బాగా అనుభవం, చాలా మంచి అనుభవం అయితే ఉంటుంది.
ఇప్పుడు వెలిగించారు సరే, అది
అది ఉండని.
మనకి అయిపోయింది ఇప్పుడు అది.
చాలా పెద్ద గుహలు అయితే ఉంది కదా, ఎంత మంచిగా ఉంది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇలాంటి గృహాల్ని రావడం మేమైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటివి అనుభవం మేమైతే ఇప్పుడే పొందుతున్నాము. తమ్ముడు ఎలా ఉందిరా గుహలు?
చాలా బాగుందండి, చీకటిగా ఉంది,
ఒకసారి పైకి చూద్దాము. వావ్, అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా గుహలు? అబ్బబ్బ.
చాలా ఉంది, లోపలికి వెళ్ళాలి.
ఇంకా చీకటిగా ఉంది, మాకైతే వెలుతురుగా లేదు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో చూడండి. పప్ప. ఇటువంటి గృహాలు రావడానికి ఎంత బాగుంది. మనం ఎంత మిస్ అయ్యాంరా ఇలాంటి గుహలకి రావడం కదా, ఎంత మిస్ అయ్యాము. కాబట్టి మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం అయితే.
పోతుంది మనం చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా మా ప్రాంతంలో ఉన్న గుహలు ఏ విధంగా ఉంది, మీకు ఎలా చూపించము. ఇటువంటి గుహలకి రావడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగే మా తమ్ముడికి ఒకసారి అడిగి తెలుసుకుందాం. తమ్ముడు ఎలా ఉందిరా?
చాలా బాగుంది, కొత్త కొత్తగా అన్ని వింత వింతగా ఉన్నాయి చాలా. అంటే ఫస్ట్ టైం వచ్చి నేను కూడా, నాకు కూడా తెలియదు, మన వాళ్ళు తీసుకెళ్దామంటే నేను వచ్చాను. చాలా బాగుంది. చూసారు కదా ఇంతసేపు మంటలు పెట్టి ఇలాగా మొత్తం తిప్పి చూపించము. కండలు కూడా ఉన్నాయంట కదా, మరి అక్కడ వెళ్దామంటే మనకు టైం సరిపోదేమంటున్నారు. వెళ్దామని మళ్ళీ లోపలికి?
వద్దురా, అక్కడ చూసావు కదా ఏ విధంగా చీకటి ప్రాంతం ఉంది, కాబట్టి మనం కూడా వెళ్ళకూడదు.
అవునవును.
ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము తప్పకుండా. మన ఛానల్ పేరు అయితే గిరిజన సంస్కృతి ఓ mala ఛానల్, తెలుసు కదా. చూసినందుకు చాలా thank you friends. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీరు చేయవలసిన విషయం ఒకటే, subscribe, like, share, comment చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Okay, bye bye.
Tata.